ఈ ఆలయ ప్రాంగణము, ఆలయ అర్చకులు నాకు ప్రోత్సహించారు. తర్వాత రామ్మోహన్ రావు గారు ప్రోత్సహించారు. వారిని ఒక 10 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
10 నిమిషాలు చాలా ఎక్కువ. హలో, 10 నిమిషాలు భరించలేరు. మాట్లాడింది కాసేపైనా గుర్తించే ప్రయత్నం చేయండి. ఓకే, చాలా అందరూ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకం ఎందుకు చదివానంటే దీని తర్వాత ఇంకో శ్లోకం ఉంది. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితమేన తస్మై శ్రీ గురవే నమః. అది నేను మాట్లాడదలుచుకోలేదు, ఇప్పుడు ఎక్కువైపోద్ది. గురు బ్రహ్మ గురు విష్ణులో చివరికి ఏమవుతుంది? గురు సాక్షాత్ పరబ్రహ్మ. బ్రహ్మతో స్టార్ట్ అయ్యి పరబ్రహ్మతో ఎండ్ అయింది. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, తర్వాత గురు సాక్షాత్ పరబ్రహ్మ. మరి బ్రహ్మకి పరబ్రహ్మకి తేడా ఏంటి? మీరు ఆలోచించండి. అది తెలిస్తే మనకు జ్ఞానం కలిగినట్టే. అసలు జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానం అంటే ఏంటి? అసలు పరబ్రహ్మన్నా పరమాత్మన్నా భగవంతుడన్నా ఒకటే. దేవతలు అనేకం. వాసుదేవనే ఇది ఓం నమో భగవతే వాసుదేవ అన్నారు, నమో నారాయణ అన్నారు. అవునా? దశావతారాలు ఇక్కడ ఉన్నాయి. విష్ణుమూర్తి సపరేట్ ఉన్నారు. మళ్ళీ ఇది.